పౌడర్, ఇది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను. మంజిస్టా అనేది మంగు మచ్చలు, నల్ల మచ్చలు పోవడానికి ఒక మంచి ఔషధము. అసలు చాలా బాగా యూజ్ అవుతుంది. సింగిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మంగు మచ్చలు ఉంటే. నీమ్ లీవ్స్, ఎండు వేపాకులు, ఇవి కూడా మన స్కిన్ ఎలర్జీకి మంచిగా పనిచేస్తుంది అన్నమాట. సున్నిపిండిలో ఏదన్నా కలుపుకోవచ్చండి. బాస్మతి రైస్, నేను ముడి బియ్యం, బాస్మతి బియ్యం అన్నమాట. ఇవి ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయాయి కొరియన్ గ్లాసీ స్కిన్ కోసం. ఇది మన తాతల కాలం, ముత్తాతల కాలం నుంచి కూడా ఉంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకొని మనము ఈ పౌడర్స్ మనం సపరేట్ పెట్టుకుందాము. ఇవి మిక్సీకి వేసినాక ఈ పౌడర్స్ అయితే కలుపుకుందాం. అయితే ఈ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ అన్ని సీక్రెట్ రెమెడీస్ లాగా అన్నీ మనం ఇంకా ఎన్నో కలుపుకో.